मालूम है पूरा दुनिया में मालूम है ये हमासन ड्रॉम क्यों किसके लिए किसके लिए हाँ क्यों मालूम है सबको दुनिया में इतना फेमस है किसके लिए फेमस है ये जगह रेनफॉल है भी रेनफॉल है भी एक्सटेंड्ड पॉइंट हाय फ्रेंड्स नमस्ते वेलकम टू शिवशेखर तेलुगु ट्रैवलर्स ఈ వీడియోలో మీరు ప్రపంచంలోనే అత్యధిక వర్షపాతం నమోదయ్యే ప్రదేశాన్ని చూడవచ్చు మన భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాలైన సెవెన్ సిస్టర్స్ లో మేఘాలయ ఒక అందమైన ప్రదేశం మేఘాలయ అంటే మేఘాలకు ఆలయం అని అర్థం ఈ ప్రదేశం భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అత్యధికంగా వర్షపాతం అయ్యే ప్రదేశం ఎక్కడైనా కొద్దిగా వర్షం ఎక్కువగా పడుతూ ఉంటే మనం అంటాం చిరపుంజ అయిపోయింది ఈ ప్రదేశం అని కొద్ది వర్షానికే మనం చిరుపుంజీ అంటే అసలైన చిరపుంజీలో పరిస్థితి ఏంటి ప్రపంచంలోనే అత్యధిక వర్షపాతం నమోదయ్యేది మేఘాలయ రాష్ట్రంలోనే కాని ఆ ప్రదేశం చిరపుంజీ కాదు అదొక అందమైన గ్రామీణ ప్రాంతం ప్రపంచ చిత్రపటంలో కనిపించే ఆ ప్రదేశానికి మిమ్మల్ని తీసుకెళ్తున్నా ఎస్ ఆ ప్రదేశం పేరే మోసిన్ రామ్ మోసిన్ రామ్ మేఘాలయ చాలా టూరిస్ట్ ప్లేసెస్ ఉన్నాయి మాసిన్ రామ్ వెళ్లే వాళ్ళు చాలా తక్కువ మందే మాసి మేఘాలయ క్యాపిటల్ షిల్లాంగ్ నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మనము ఫస్ట్ చిరపుంది రోడ్ లోనే వెళ్ళాలి రోడ్డు చాలా బాగుంది ట్రాఫిక్ ఏమో చాలా తక్కువగానే ఉంది మనకొక డ్రాబ్యాక్ ఇక్కడ మనం ఎవరిని ఫ్రీగా అడగలేము వీళ్ళకి ఇంగ్లీషు హిందీ రాదు ఊర్ల పేర్లు కూడా పిక్యులర్ గా ఉంటాయి ప్రణన్స్ చేయడం కూడా మనకి కొద్ది కష్టమే నుంచి వెళ్తున్న ఒక స్పీడ్ పోస్ట్ వ్యాన్ మమ్మల్ని ఓవర్టేక్ చేసి వెళ్లిపోయింది వెనక దానికి డోరు సరిగా పడలేదు అందులో డ్రైవర్ మాత్రమే ఉన్నాడు కొంత దూరం వెళ్ళాక రోడ్డుపై పై రెండు బ్యాగ్స్ ఉన్నాయి చెక్ చేస్తే పోస్టల్ బ్యాగ్స్ ఏం చేయాలో అర్థం అవట్లేదు ఎలాగైనా అతన్ని అందజేయాలి ఆ రూట్ లో మాస్రాన్ తప్ప వేరే పెద్ద ఊరేది లేదు సో స్పీడ్ గా అతన్ని చేశాం చివరికి అతన్ని పట్టుకున్నాం మీరే చూడండి అవి హ్యాండ్ ఓవర్ చేసి మా బాధ్యత నెరవేర్చుకున్నాం డ్రైవర్ హెచ్చరించి ముందుకు వెళ్తూ ఉన్నాం ఫైనల్ గా మాసిన్ రామ్ వచ్చేసాం ఇక్కడంతా కాశీ తెగకు చెందిన వాళ్ళే లాంగ్వేజ్ కాశీ హిందీ ఇంగ్లీష్ తెలియదు చదువు కూడా కాశీలోనే చదువుకుంటారట హిందీ మాట్లాడే వాళ్ళు ఎవరైనా దొరుకుతారా అని కాసేపు విధాం ఫైనల్ గా ఒక రత్నం దొరికింది రిచ్ మ్యాన్ చాలా టైం తర్వాత మాకు అర్థమైంది అతని పేరు రిచ్ మ్యాన్ అని నా లైఫ్ లో టఫ్ హైస్ట్ ఇంటర్వ్యూ ఇది నేనేం అడుగుతున్నాను అతడు ఏం చెప్తున్నాడు మీకేమన్నా అర్థం అవుతుందా बस टॉनली इंटरेस्टेड पॉइंट्स हाँ देखने गए थे प्लेसेस हाँ प्लेसेस प्लेसेस हाँ प्लेसेस मुख्य टून साथ से नहीं हाँ क्या फाउंड साथ से नहीं हाले वॉटरफॉल वॉटरफॉल हाँ वॉटरफॉल इस्तेर बस ऊबा हूँ हाँ हाँ एक मिनट डम्बीड़ ले सकते आप कहाँ ओम मायम ओम मायम कुछ बोल सकते है क्या हिंदी में नहीं पता है देख मैं आपका दिसना है आपका नाम क्या है नाम मोसनराम कौन सा गांव है ये गांव का नाम क्या है नाम मोसनराम मोसनराम क्या फेमस क्या है इसका क्या फेमस फेमस क्यों इसी राम एवरीबॉडी नो इन द वर्ल्ड ये जगह भाई टेल मी वाई हाँ क्यों क्यों इस जगह का नाम पूरा दुनिया में मालूम है सबको मालूम है ये ये जगह का नदी है, और मतलब, हाँ? हाँ? नहीं जागा का नाम पूरा दुनिया जानता है ये जागा हाँ। किसके लिए मालूम नहीं है ज्यादा बारिश होता है इधर दुनिया में सबसे तो बड़ा रेनफॉल होता है आपका नाम बता दो लक्ष्मण नहीं थोड़ा दूर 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 नाम दुनिया में मालूम है पूरा दुनिया में मालूम है ये मौसम राम क्यों किसके लिए किसके लिए हाँ क्यों मालूम है सबको दुनिया में इतना फेमस है किसके लिए फेमस है ये जगह रेन फॉल है कौन सा भाषा में बात कर रहे आप हम्म नहीं भाषा भाषा लैंग्वेज लैंग्वेज हाँ हां खांसी है आपसे मैं क्या हूं मैं शर्मा मैं मैं Антон ये है ना क्या पूरा YouTube में सबका सब देखेगा आपका गांव का नाम रोशन हो गया हां आपसे है क्या नहीं क्या क्या पढ़ रहे हैं आप हां मैड्रिड पास स्टाफ हो गया है शादी हो गया उम्र क्या है दिख रहे उम्र क्या है आपका ट्वेंटी सेवन शादी कितनी एज में होता है शादी की तरह ट्वेंटी में जेंट्स को भी और ट्वेंटी फाइव सबका हसबैंड क्या कर रहा है है क्या काम ड्यूटी कर को कर गाड़ी गाड़ी, गाड़ी तो थैंक यू वेरी मच हम तो बहुत अच्छा श्रीलॉन् दुनिया में बहुत सबको मालूम है ये आज नहीं है डेली होता है इधर डेली होता है, तो नहीं। नहीं, नहीं। नहीं, है तो अप्रैल तो बारिश नहीं है कितना दिन चलेगा बारिश कंटिन्यूस वन मॉर्निंग टू मंथस कंटिन्यूसन्यूस क्या करेगा आप लोग కప్పుడ సుక్కనే నేను ఒక స్పెషల్ ప్లేస్ లో ఉన్నాను మీకు చిన్నకు వస్తాను ప్రపంచంలో ఎక్కువ రైన్ఫాల్ అయ్యే ప్లేస్ ఏరియా చిన్న సిరుగుంజీ నుంచి దాదాపు సెవెంటీ కిలోమీటర్స్ వాసిన్ రామ్ అంటారు ఆ ప్లేస్ లో సర్చ్ మన భారత్ లోయెస్ట్ ఫాల్ ఉండేది జైసల్మేర్ డిస్ట్రిక్ట్ రాజస్థాన్లో అది మొత్తం అంతా ఎడారి అనమాట ఇక్కడైతే హిల్స్ హిల్స్ హిల్ స్టేషన్ ఇది ప్లస్ ఇదేంటంటే ప్రపంచంలోనే హైయెస్ట్ ఫాల్ వెటెస్ట్ వెటెస్ట్ ప్లేస్ ఇన్ ద అర్త్ ఆన్ ద అర్త్ ఇక్కడ లెవెన్ థౌజండ్ ఎంఎం మిల్లీమీటర్ వర్షపాతం అయిందండి ఒక సంవత్సరంలో జస్ట్ సమ్వేర్ సమ్ టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఇందాక ఇక్కడ వర్షం స్టార్ట్ అయితే రెండు నెలలు కంటిన్యూస్గా ఉంటుంది అంటే మేలో స్టార్ట్ అయితే ఏప్రిల్ లో మేలో రెండు నెలలు కంటిన్యూస్గా రైన్ ఉంటుందంటే ఇంకోటి స్పెషల్ ఏంటంటే రైని సీజన్లోనే ఆ రైన్లోనే చాలా మంది ఇక్కడికి చూడడానికి వస్తారు టూరిస్టులు రైన్లో రైన్ కోట్ రైన్ కోట్ వేసుకున్నాను కదా ఎందుకనుకున్నారు ఇక్కడ వర్షం పడుతుందని చెప్తారు ముందు అందుకని వచ్చా కానీ ఇవాళ వర్షం లేదు కొద్దిగా కొద్దిగా సన్షైన్ ఉంది ఇది కాశీ హిల్స్ లోని ప్రదేశం ఇక్కడ ఊరంతా తిరిగాం తిరిగి చాలా మందితో మాట్లాడే ట్రై చేశాను కానీ ఎవరు ముందుకు రావట్లేదు కొంతమంది ఒకరిద్దరు వచ్చారు అసలు ఏం మాట్లాడుతున్నారు అర్థం కాదు ఇక్కడ వాళ్ళకి హిందీ రాదు వీళ్ళ మెయిన్ లాంగ్వేజ్ వచ్చి కాశీ అట అదంతా ట్రైబల్స్ మొత్తం అంతా సో జస్ట్ వన్ లుక్ చేస్తారా అండి విలేజ్ ఎట్లా ఉంటుందో అయినా గ్రేట్ కదా ఎంత గర్వించ తగ్గ విషయం ఇది మనం ఏదో వర్షం సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు వర్షం పడుకున్నాం వీళ్ళు ఎంటైర్ ఇయర్ ఇయర్ మొత్తం వర్షం అవుతూనే ఉంటుంది అట ఒక స్టార్ ఒకసారి స్టార్ట్ అయితే ఏప్రిల్లో ఏప్రిల్ మే కంటిన్యూస్ గా పడుతూనే ఉంటుందట దానికన్నీ జియోగ్రఫికల్ కొన్ని సిండ్రా ప్రపంచంలోనే హైయెస్ట్ రైన్ఫాల్ అయ్యే ప్రదేశం ఇది ఇక్కడ లెవెన్ థౌజండ్ మిల్లీమీటర్ వర్షపాతం అయింది రీసెంట్గా ఈ ప్రపంచంలోనే రికార్డు ఇది వీళ్ళు చెప్తున్నారు ఇక్కడ ఒక్కసారి వర్షం స్టార్ట్ అయితే టూ మంత్స్ కంటిన్యూస్ నాన్స్టాప్గా పడుతుంటుందట ఎలాగుంటుందో లైఫ్ మనం ఇమాజిన్ చేయలేము అసలు బట్టలు ఆడడం వదిలేసేయండి వంట చేసుకోండి వదిలేసేయండి మిగతా పనులన్నీ ఎట్లా జరుగుతాయి అది పరిస్థితి ఇక్కడ కాకుంటే ఇవాళ మళ్ళా మేము లక్కీగా ఉన్నా వర్షం లేదు వచ్చేటట్టుంది రైన్ కోట్తో ఉన్నాం వెళ్ళిపోతున్నాం